Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పచ్చేపల పులుసు. ఈ చేపల పులుసుకి ఇలా ముక్కలు కలిపి పసుపు, ఉప్పు, కారం అన్నీ కలిపి పెట్టేసి మసాలాలు పట్టించి చేశారనుకోండి, ఆ టేస్టే వేరుగా ఉంటుంది, అంత బాగుంటుంది. చూడండి పులుసు అనేది ఎలా కొత్త కొత్త ఉడుకుతుందో. ఇలా నెల్లూరు స్టైల్లో ఈ విధంగా చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ముక్క పర్ఫెక్ట్గా ఉడికి మనకి ఎక్కడ ఇరక్కుండా అలా కొత్తిమీర జల్లేసి చక్కగా ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. అస్సలు ఒక్కసారి తిని చూసారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూపించేస్తాను. ఇక్కడ ముందుగా ఒక పావు కిలో చింతపండు అయితే ఒకసారి కడిగేసేసుకొని నీట్గా అలా వేడి నీళ్ళు పోసి నానబెట్టుకున్నాం అనుకోండి. ఒక పావు కిలో చింతపండు తీసుకున్నాను నేను. 2 కేజీలు చేపలు తీసుకుంటున్నానండి. 2 కేజీలు చేపలకి పావు కిలో చింతపండు రసం అయితే సరిపోతుంది మనకి. చూడండి, ఆ విధంగా నానబెట్టి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇక్కడ చేపల ముక్కలు నీట్గా కట్ చేసేసి అలా పసుపు, కొద్దిగా కల్లుప్పు, నిమ్మరసం పిండుకొని నీట్గా కడిగేసేసుకొని చేపలు చేసేసుకుంటే వేస్ట్ అంతా నీట్గా పోతుందండి. పైన బ్లాక్ లేయర్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి మనం చేపలు చేసుకునేటప్పుడు. అలా కడిగి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసి మసాలాలన్నీ కలుపుకున్నాం అనుకోండి, మనకు ముళ్ళు ఏమన్నా గుచ్చుకోకుండా నీట్గా పట్టేస్తాయి. అలా కల్లుప్పు ఒక స్పూను, పసుపు ఒక స్పూను, కారం 2 స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు వేసి 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఇది మొత్తం బాగా కలిపేసేసుకోవాలండి. ఇలా ముక్కలకు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, చేపల పులుసు అనేది ముక్కలు కూడా స్పైసీగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా కలిపేసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా సింపుల్లో ఈజీగా చేసేసుకునే చేపల కూరలే చాలా బాగుంటాయి. చూడండి, ఆ విధంగా ముక్కలకు పట్టించేసి ఇంకా పక్కన పెట్టేసుకోవాలి 10 నిమిషాలు. ఆ విధంగా ముక్క పట్టించారనుకోండి, చేసుకోవటానికి చేపలు ఎక్సలెంట్గా ఉంటుంది. అలా పక్కన పెట్టేసేయాలి 10 నిమిషాలు. అలా 10 నిమిషాల తర్వాత ఒక చేపలు చేసుకోవటానికి ఒక వెడల్పాటి పెనం కానీ ఒక మట్టిది కానీ తీసుకోవాలండి. చేపలు అనేవి మనకి ఇరక్కుండా ఉంటాయి. ఈ విధంగా చేపలు వెడల్పుగా తీసుకుంటే ఇందులోకి నేను 1 కప్పు వేరుశనగ నూనె అయితే వేసుకున్నానండి. వేరుశనగ నూనె అయితే మనకి చేపల కూరలకు చాలా బాగుంటుంది. అలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను మెంతులు, ఒక గుప్పిడి కరివేపాకు వేసుకోవాలి. ఇంకా పోపు దినుసులు ఏం అవసరం లేదండి ఈ చేపల కూరలోకి. ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చి 4-5 వేసేసుకోవాలి. అలా మెంతులు ఎర్రడాలుగా వేయించుకోవాలండి. అప్పుడు మంచి స్మెల్ వచ్చి ఆ ఫ్లేవర్ అనేది చేపలకు బట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పెద్ద సైజుగా ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 2 కప్పులు అయితే ఒక కప్పు అయితే వేసుకోవాలి. సారీ, ఆ విధంగా వేసుకొని ఇవి కొద్దిగా లావు సైజు వేసుకోవాలండి మనం చేపల పులుసులోకి, అప్పుడు టేస్ట్గా ఉంటాయి. ఇందులోకి ఒక 2 టమోటాలు అయితే లావుగా అవే విధంగా ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. ఈ టమోటాలు కూడా వేసుకుంటే ఏంటంటే పులుపు తగులుతూ టమోటా ముక్కలు అనేవి ఎక్కువ మగ్గనీయకుండా లైట్గా మగ్గితే సరిపోయిద్ది. ఆనియన్స్ టమోటా ముక్కలు అనేవి ఈ విధంగా జస్ట్ మూత పెట్టేసామనుకోండి అలా మగ్గిపోతాయి. చూడండి, ఆ విధంగా ఎక్కువ డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మనకు పచ్చిగా కొద్దిగా లైట్గా మగ్గితే ఇది పులుసులో ఉడికితే ఈ టమాటా ఆనియన్ అనేది మనకు ఉడికితేనే మంచిగా ఉంటుంది తినేటప్పుడు. ఈ విధంగా మగ్గిన తర్వాత అలా మూత పెట్టేసాను అనుకోండి, జస్ట్ మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, మరీ మాడిపోకుండా ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అరకప్పు వేసుకోవాలి. 2 కేజీలు చేపలు కాబట్టి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం అనుకోండి, నీచు లేకుండా మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి, కొద్దిగా మగ్గిందాక. అలా మగ్గిందాక ఇందులోకే కొద్దిగా మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి ఉప్పు, అది చూసుకొని కొద్దిగా నేను ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. కల్లుప్పే వేసుకోవాలండి, అప్పుడు చేపల కూర రుచిగా ఉంటుంది. ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక 4 స్పూన్లు మిర్చి కారం, గడ్డు కారం అయితే వేసుకోవాలి. కొద్దిగా చేపల పులుసులోకి కారము ఎక్కువగానే పట్టిద్ది. ఆ విధంగా బాగా ఈ కారం అంతా మసాలాలంతా ఏగిందాక ఆ విధంగా ఒక్క నిమిషం అయితే వేసేసుకోవాలి. అలా కలిపి పెట్టుకున్న తర్వాత నేను నానబెట్టుకున్న చింతపండు రసం అంతా అందులోకి తీసేసుకున్నానండి. చూడండి, ఆ విధంగా వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ అనేవి లేకుండా కొద్దిగా జస్ట్ మనకు ముక్కలు మునిగేంతవరకే పోసుకోవాలండి. లేదనుకోండి ఎక్కువ పోసుకున్నాం అనుకోండి ముక్కలు చిదురైపోతాయి, టేస్ట్ ఉండదు. అందుకని పులుపు కారం అనేది ఆల్రెడీ ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి. ఇలా మూత పెట్టేస్తే కొద్దిగా పులుసు అనేది కొద్దిగా తెరిలినప్పుడు మనం ముక్కలు వేసుకోవాలండి. అలా తెరిలేటప్పుడు వేసుకుంటే ముక్కలకి బాగా పట్టేస్తుంది పులుసు అనేది, పులుసు కూడా తొందరగా ఉడికిపోయిద్ది. ఇలా తెరిలిన తర్వాత ముక్కలన్నీ ఒకదానమాట ఒకటి వేసేసుకోవాలి కలిపి పెట్టుకునే మొత్తం. చూడండి, ముక్కలు ఇంగలే పైకి తేలి పులుసు వచ్చింది. అందుకని కొద్ది పెద్ద సైజుదే తీసుకోవాలి మనం చేపల కూర చేసుకునేటప్పుడు. ముక్కలు విడివిడిగా ఉంటేనే చిదురవ్వకుండా బాగా పట్టి బాగుంటాయండి. అందుకని వెడల్పాటి తీసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషము అలా గెరిటితోటి కలిదిప్పేసేసుకోవాలి కిందకి పైకి.
చూడండి, ఇప్పుడు చేపల పులుసు అనేది మంచి టేస్ట్ రావడానికి నేను లేత కొబ్బరి, పచ్చి కొబ్బరి ఒక 4 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. అలా బాగా మెత్తగా మిక్సీకి వేసేసుకొని ఒక 4-5 స్పూన్లు వేసుకున్నారనుకోండి, ఇలా కొద్దిగా మరిగినప్పుడు ముక్కలు వేసుకున్న తర్వాత లాస్ట్ వేసుకోవాలండి ఈ పచ్చి కొబ్బరి అనేది. అప్పుడే ఈ చేపల పులుసుకి మంచి టేస్ట్గా ఉంటుంది. ఆ పచ్చి కొబ్బరి ఫ్లేవర్ అంతా ఈ పులుసులో ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టేసామనుకోండి, ఒక 10 నిమిషాల కల్లా చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉడుకుతుందో ఒక తొగత. అసలు ఈ చేపల పులుసు ఉడుకుతుంటే అంత టేస్ట్గా ఉంటుంది, అంత స్మెల్ వస్తా చాలా బాగుంటుందండి. చూడండి, ఆ విధంగా పులుసు అనేది దగ్గర పడుతూ ముక్క కూడా పైకి తేలుతూ ఉంది. కొద్దిగా చిక్కంగా లేకుండా మరీ పలచంగా లేకుండా చేపల పులుసు అనేది మరి ఆశలో ఉంటే బాగుంటుందండి. చూడండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. మనం వేసుకున్న ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి తేలి పులుసు అనేది రెడీ అయిపోయింది. ఒక్కసారి క్లాత్ తోటి అలా తిప్పుకోవాలి, గెంటి పెట్టి తిప్పుకోకుండా క్లాత్తో తిప్పుకున్నాం అనుకోండి ముక్కలు అనేవి చెదురవకుండా ఉంటాయి చేపల పులుసులోకి. చూడండి, ముక్క చూపిస్తున్నాను ఎలా ఉడికిందో. ముక్కకు కూడా బాగా పట్టి కారం, ఉప్పు, పసుపు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు ఆ మాదిరిగా ఉంటే సరిపోయిద్దండి. చూడండి, ఆయిల్ అంతా అలా వచ్చేసిన తర్వాత ఆ విధంగా ఉంటే మనకు రైస్లోకైనా, చపాతీలోకైనా, రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయే ముందు ఒక గుప్పిడి కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం అలా వదిలేసి ఒక 10 నిమిషాల తర్వాత తిన్నారనుకోండి, చేపల పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.